ఏందిరన్నా ఇప్పుడు గిట్లా మాట్లాడతారు? నా అత్తగారింటికాడ నా ఇజ్జత్ ఇత్తరారా? ఇన్ని రోజులు నేను అడగకుంటున్నది నాకు అద్దాన్ని కాదురా. నాకు అవసరం వచ్చినప్పుడు తీసుకుంటా అని ఊకున్నా.
నువ్వు మా ఇంటికి వచ్చి మమ్మల్ని శాపిస్తావా నువ్వు? నడు, ఇంటికి నడు, అవతల నడు.
అరే సీనా, నీకు దండం పెడతా, ఆడబిడ్డ ఏడుపు మంచిది కాదు, ఆడబిడ్డ ఏడుపు మంచిది కాదురా.
ఏందమ్మా నువ్వు బాగా మాట్లాడుతున్నావు, నడు లోపలికి, నడు లోపలికి.
ఏంది ఇది? ఎవరి పట్ట చేసుకుంటే అయిపోవు కదా. మా సీన్ గాడైతే చెప్పిన మాట అయినాడు. ఈ అడ్డగోలు గరిపట్టి రాబట్టే వీడు చెప్తింటలేకపాయే. షీ, ఈ నడుమ కాలు జాగలకు కూడా గరిపట్టేసి పాడైతారు. ఓ అప్పుడైతే ఇదంతా లేకనే పాయే. వానికి చెప్పినా కూడా ఇంక చెవునో పెడతలేడు. ఎట్లనో ఏమో. గడ్డి పాడుగాను అడ్డగోలు పెరగబట్టే దూప పాడుగాను దూప అవుతాను. అలేఖ్యా, అలేఖ్యా, అలేఖ్యా,
ఏందత్తమ్మా?
కొన్ని నీళ్ళు తీసుకురా పో. సీనుగాడు ఫోన్ చేసిండానే?
చేసిండత్తమ్మా.
గీ ఆళ్ళు అవుతుంది, ఇంకా రాడా ఇంటికాడు?
ఇంకిద్దరు ముగ్గురు సంతకాలు పెట్టేది ఉందట, సంతకాలు పెట్టినాకనే బిల్లు వస్తుందట అత్తమ్మా.
ఏందో ఏమో వాడి పని అయితే అర్థం కాదు నాకు. గీ నీళ్ళు.
సరే అత్తమ్మా.
అమ్మా, ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, నేను పోవాలి.
ఏంద్రా ఇంట్లోనే ఉండి పని చేసుకుంటా అంటివి, ఇప్పుడు పోతా అంటాను ఏంద్రా?
లేదమ్మా, ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, వెళ్ళాలి.
ఇప్పుడు పోతే ఎప్పుడు వస్తావురా? ఏ లగ్గం చేసుకోవారా నువ్వు? ఒకవేళ పిల్లున్నదని చెప్పే ఆడికి పోయి చూసి రావద్దా? ఏమో ఇప్పుడు పోతా అంటున్నావు.
బన్నీ, ఆయనతో 2 రోజులు ఉండలేవు, ఆ పిల్లని చూసేస్తే అయిపోతాయి కదా. నువ్వు ఇంకా చిన్న మొల్లి అనుకుంటున్నావా? రేపో మాపో పెళ్లి చేసుకుంటే నలుగురు పిల్లల్ని కంటావు.
అయ్యో, మీరు అత్త కూడా ఇద్దరు మంచిగున్నారు. ఆయన నౌకరు చేస్తాడు, లగ్గానికి ఏం ఎగిరితాం వచ్చింది చేయనీయలేవు. తప్పనా జాబ్లా ప్రమోషన్ వస్తే ఇంకో పైసలు ఎక్కువ వస్తాయి. మంచిగా ఆరకట్నం పట్టుకుని వస్తుంది కోడలు.
అమ్మా, మీరు పోయి చూసిరండి, మీకు నచ్చితే నాకు నచ్చినట్టు కాదా?
అగో ఇప్పుడేంద్రా గిట్ల మాట్లాడతాను? మరి నువ్వు నౌకరు చేసే కాడ ఎవరితోనే పిల్ల నచ్చిందారా? ఆ ముచ్చటనే చెప్పు, లగ్గం చేసి కాల పెడతా.
అత్తమ్మ, ఇయ్యల రేపు అవ్వయ్య చూసిన పిల్లని ఎవ్వరు చేసుకుంటారు చెప్పు? నీకన్నా ముందు పుట్టిన మీ అన్ననే నన్ను లవ్ చేసి లగ్గం చేసుకున్నాడు. నువ్వు ఇన్ని రోజులు ఉత్తుకున్నావంటే ఎవరు నమ్ముతారు చెప్పు?
ఏ ఊకోయే, ఎవరన్నా ఇంటేమన్నా అంటారు. లవ్ చేసి లగ్గం చేసుకున్నావా? ఊరగల కట్నం పోసినా కదా నీకు. ఎవరన్నా ఇంటి అటికిన వచ్చినాయో తింటా అనుకుంటారు. ఏం మాట్లాడతారే నువ్వు?
పచ్చంత కట్నం పోసిన దీనికి ఎవ్వరు కూడా పోయలే ఈ ఊళ్ళే.
నా మరిది ఎక్కడన్నా ఎవరన్నా లవ్ చేసిండు కావచ్చు అని అడుగుతున్నానే అమ్మా.
అయ్యో ఎవరు పోయలేదన్నారు వదిన నిన్ను? ఏమో మాయలమే కొంచెం పడబడుతుంది, పోయా పోతివి ఊరంతా దాటించుకత్తివి. నీ చేతిలో డప్పు ఒక్కటే లేదు, అందరికీ తెలుసు నువ్వెంత పోసినావు ఏం చేసినావు అనేది.
అగో నేను గిన్ని పోసిందని అందరికి ఎట్లా తెలవాలి? అందుకే చెప్పిన తప్ప.
ఎంత పోతే ఏం లాభం, గడ్డ వెనుకలాడుకుంటా బర్రె వచ్చినట్టు ఇంట్లో చూత్తివి వచ్చి.
ఏంది వాదినే గడ్డాము బర్రె అని మాట్లాడుతున్నావు? నువ్వెంత తింటావు నేను గంత తింటా, నువ్వెట్లు నేను గట్నే ఉన్నా. నేను చెప్పకపోతే ఏం చేయాలి మరి? పైసలు పోసిందని రేపు కల్లా నీ కొడుకు నా బిడ్డని ఇడిచి పెడితే, లేకపోతే నువ్వు ఏరు పోతే తెలియద్దా ఎన్ని పైసలు పోసిన ఊరంతా?
ఏంది వదినే ఇది నోరా లేకపోతే మోరా? ఏం మాట్లాడతాను? మొన్న మొన్ననే లగ్గమాయే ఇళ్ళకు, నా చిన్న కొడుకు లగ్గం కాకపాయే ఏందో ఏ ఇడిచి పెడితే ఏరు పోతా అని మాట్లాడతాను. ఎంత గంతేనా మాట్లాడు?
ఎప్పటికి మంచుకుంటారని ఏం గ్యారంటీ ఉంది? అగో మారరా మీరు? నువ్వు మారచ్చు, నీ కొడుకు మారచ్చు.
ఎవరవ్వ మారేది? నీ అసొంటోళ్ళు ఉంటే ఒక్కింటికి 10 ఇండ్లు అవుతాయి.
అంటే నేను అంత రంకులు దాన్నా?
మరి నువ్వే ఆడబడితివి ఏరు పోతావు ఏరు వాడుతారు ఇడిపోతారు అని. ఆ ఆలోచన లేని వాళ్ళకు ఆలోచన పుట్టించే రకం లెక్క మాట్లాడబడుతుంది.
నేను పోసినాయి పోసినా అని చెప్పినా కానీ ఏమన్నా లేని చెప్పిందా? ఉన్నాయి కదా చెప్పింది.
అయ్యో నువ్వు మా పోషవుతీ వదినే, నీ పోషణ లెక్క అంతా నాకు మా ఎరక గాని ఇక సప్పుడేకుండు. అరే నువ్వు పోతా అన్నావు కదా పో, నీ లగ్గం అయ్యేదాకా నాకు గండమే ఉన్నది, అందరితో మాటలు పడే కాలం అవుతుంది. ఆ వచ్చేది ఇంకెంత మంచిగా ఉంటుందో. పైలంగా పో, పోయినాక ఫోన్ చేయి.
నాకు అందుకే నేను ఈ బిత్తిరి మొగందని చెప్పిన ఈ ఇంటికి రానే అని. ఇంటానవా ఎట్లా మాట్లాడతాను? నీ అత్త నన్ను తీసి పారేస్తాంది. ఒక్కొక్కటి ఇట్లా లగ్గం కాగానే అట్లా మొగని కొంగు కట్టేసుకుంటాను. అందుకే బిడ్డ నువ్వు అల్లుని తీసుకొని ఇంటికి రాయే, గంజో కలో తాగుదామంటే ఇక్కడికి రా అమ్మ అంటివి. ఆ నా అల్లుడు ఒక్కడు కట్టని చేస్తే వీళ్ళు కంచాలు కంచాలు తినుకుంటా గిట్టుంటారు. ఆ నా బుక్కెడు పువ్వు బంగారం అయిందా? నన్ను అనరాని మాట్లాడుతున్నా మీ అత్త. నా బతుకుకి ఇంత అధ్వానం అయింది, నీకు అన్ని పైసలు పోసి దేవుడా.
అమ్మా, అత్తమ్మ జోలికి ఎందుకు పోతున్నవే?
అగో నేను దాని జోలికి ఏడవేయండిరా? అదే నేను కట్నం పోసినా అదే చెప్పుకున్నది, ఎందుకు పోసినా అదే చెప్పుకున్నది. నేనేమన్నారా ఇంట్లో ఉంటానవన్నా కా మాటకే అవి ఏడ్చుకుంటూ ఇంట్లోకి పోయింది. ఇంకా ఆడొచ్చినాక ఎంతలో చేస్తారో ఇద్దరు అవ్వ బిడ్డలు.
అలా జోలికోకే అవ్వా, ఊకే.
సరే నేనేం పోనురా, దాని కోపం ఎంతసేపు ఉంటది. పొద్దుకి సీరియల్ పెట్టంగానే మళ్ళీ ఇద్దరు ఒక్క కాడ కూర్చొని ముచ్చట పెడతాం గానీ నువ్వు పైలంగా పో.
సరే అమ్మా, పోయేస్తా మరి.
పోయినాక ఫోన్ చేయి.
సరే అమ్మా, సరే అమ్మా.
టైంకు తిను. ఏందో ఏమవ్వా.
అయ్యో మోటార్ బంద్ పెట్టిర్రో, నీళ్ళు కారుతానాయి కదా. బంద్ చేసే ఉన్నది. అయ్యో మర్చిపోవచ్చు. అయ్యో నీళ్ళు పోవట్టే.
బుజ్జి బంద్ చేసిన మోటరు?
స్విచ్ బంద్ చేసే ఉన్నది. నువ్వు 24 గంటలు టీవీ ముందట్నే కూర్చోబడితివి. టీవీ ఊక చూసి చూసి కళ్ళు చూడు ఎట్టుంటున్నాయో బుడకపోలే.
మరి నువ్వేం చూస్తున్నావు? తడకపోలే మొత్తం ఉబ్బినావు కదా.
గట్ట కాదు, ఊకే టీవీ మీదనే కన్ను ఉంటుందా మరి? నీళ్ళు పోవట్టే. మరి మోటార్ గిట్ట బంద్ చేసిండో లేదో అని.
నీ ఇల్లు కాబట్టి నీకుండాలి, ఏం బంద్ చేయాలి ఏడేం కారుతుందని. ఆ గిట్ల తినుకుంటా కూసుంటా కామా తడకపోలే బుడ్డకపోలే. పోయి మక్క పేరు అట్లా గడ్డి వీకుదాంపా ఇద్దరం కలిసి.
అయ్యో నేను మర్చిపోయినా కాదు వదినే, నిన్ను ఇంత వీకినాగా నాకు ఉన్నది, మళ్ళీ పోవాలి.
పోదాంపా మన ఇద్దరం కలిసి.
అలేఖ్యా అలేఖ్యా,
మన గదిని వెళ్తావు.
అగో చెరు కొంచెం చేస్తే పని చెప్పనైతుంది, అందుకే దాన్ని పిలుస్తానా.
నా బిడ్డను చిన్నప్పటి నుండి ఇల్లు కూడా ఊడనీయలే నేను, అంత సుఖంగా సాదుకున్నా.
మీ ఇంటికాడంటే నడిచింది వదినే, ఇక్కడ చేయకపోతే నడుతుందా? నడివే ఇంకా గడ్డి వీకేద్దాం అక్క.
అత్తమ్మ పని చేయన్నా?
ఏం అవసరం లేదు,
నాకు సాత కదా అత్తమ్మ, నేను చెయ్యా.
మనమిద్దరం పోయి పీకేస్తాం పవదనే. ఆ పిల్లెందుకు? నా బిడ్డ సుఖంగా పెరిగింది, దానికి ఈ వరకు చిలక పని ఎట్లుందో తెలియదు.
సరే బిడ్డ అంతది తల్లంతది రెండింతలు నువ్వే చేత్తు పాపని. నాకేడ సాధన అయితే సాధన కాడికి చేస్తా, లేకపోతే తల్లంతది కూడా నువ్వే చేత్తు పా.
మరి ఏం సాతన అయిద్దో నీకు? తినుకుంటా కూసుండు సాతన అయిద్దా? నాలుడు ఒక్కడ కట్టని చెప్తే కుంభల కుంభల కూడా కూసుండు కూడా తింటారు. ఏం ఏర్పడుతుంది బిడ్డ? పోతాన్నా, మీ అత్త పోతాంది, నేను కూడా పోతాను.
సరేనమ్మా.
సరే నువ్వు ఈ బుక్కెడు తిని మంచిగా ప్యాన్ వేసుకొని పండుకో, ఎటు పోకు.
సరే.
కరగురు ఉంటుంది, ఎంపోయింది, కూర మారేసుకుందాం.
పీకు మొన్న ఇంత అయితే ఎరకొచ్చినా కానీ ఇవాళ ఏడు వెళ్ళేటట్టున్నది, నాలుగు ఆకులు వెళ్ళేటట్టున్నాయి.
అబ్బా ములుగొచ్చే నా అల్లుని చేయి బంగారం. ఒక్కొక్క కాడ ఒక్క చెట్టు ఒకటే కంకి పెడుతుంది. ఇవి కూడా ఒక్కొక్క చెట్టుకు 3 కంకులు 2 కంకులు.
అయ్యో నీ అల్లుడు ఒక్కడే పెట్టిండు అనవదినే, నేను ఇత్తులు పెట్టుకురా లేదా?
అయ్యో నేను కూడా పెట్టిన ఇత్తనాలు వదినే.
ఏమో అల్లుని నేను కేసుకొస్తాను కానీ
ఎంత ఎనకేసి కత్తేంది వదినే, నీ కొడుకే కదా.
నువ్వు నా కొడుకును అన్నట్లేదు, ఎత్తి పొడిచినట్టు అనిపిస్తాంది నీ మాటలు.
నీకు ఇనవాడు అట్టిన వార్త ఏంది? ఏది మాట్లాడినా పెడేనా?
నువ్వు మాట్లాడే పేడ మాట్లాడబడితివి, ఇక ఇంట్లో పేడేమున్నది? అచ్చిన కాంచి చూస్తలేనా నీ మాట తీరు నీ మాట రేవు.
అంతేనా? అవ్వో రోజు వస్తున్నావు కదా, మరి ఎందుకు ఇంత గడ్డి మొలిచింది చేనులా?
రోజు అత్తే ఒక్కదాన్ని చేస్తాను అవుతుందా? బిడ్డనేమో ఇంట్లోకి వెళ్ళొద్దాయే, బిడ్డకు వెళ్తేనేమో అవ్వకైనా వస్తుందాయే, నువ్వు రావాదినా అంటే టీవీ ముందట్టే కూకుంటావాయే. ఏ ఒక్కదాన్ని నా దినాలకేనా ఇదంతా? ఒక్కదాన్ని చేస్తాను అవుతుందా?
నీ కోడలే తినే, నీ కొడుకులే తినే, నువ్వే తింటే నేను ఎల్లకాలం మీ ఇంటికాడ తింటానా? ఏదో వచ్చినాక 4 రోజులు ఉండిపోతా.
4 రోజులని ఇప్పటికొచ్చి ఆడాదిని అర్థమాయే. ఇక పోతలేవా, ఇక పోతలేవా?
ఏంది ఏమంటావు?
ఆ గదే గదే అంటానా, 6 నెలలే ఉండిపోతావు నువ్వని అంటానా. 6 నెలల కొద్ది అయితాయా? ఎన్ని చదువుతా కావాలి?
అంతేనా? నేను పోసిన లచ్చలని గంగల వేయినాయి కానీ కట్టు. ఇగో తోటకూర. అవని వాంచనే ఎండ పాడుగాను బాగా కొడుతుంది. ఆ ఎండకు చిత్తుకొత్త అవుతుంది. ఓ వదనే, అబ్బగా వండుకోదంపా.
ఆ పాపా
ఎండ బాగా కొడుతుంది, చెప్పరని చెప్పవా? నిన్న మొన్న వచ్చిందని.
అయ్యో ఒక్కరోజు వచ్చి గిట్ట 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 అనగానే,
అవని బాంచ నా మొగడన్న పంపలే నన్ను ఎండకు, గింత ఎండకు.
అయ్యో ఒక్కరోజు వచ్చి గిట్ట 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 అని తిప్పులాడంగానే మక్క చేనులో అంతా నొచ్చిందా? ఎండగొడుతుందట. మరి రోజు నేను ఎట్లా వస్తానా? అవ్వ కదలదాయే బిడ్డ కదలదాయే, తినుకుంటా మంచిగా వంటారు. ఇక సంపాదించి పెట్టిందని నువ్వు ఇచ్చిన కట్నానికి రోజు నన్ను కోసం ఉచ్చుకుంటుంది.
ఏం గులుగుతున్నావు?
ఆ అత్తాను అత్తానా పాప, ఎండ బాగానే కొడుతుంది, నువ్వు బాగా కట్టం చేసినావు, ఎండ కొడుతుంది నీకు.
నేను చేయలే కట్టం పట్టద కట్టం నేను చేసి నువ్వు ఈక చేయలే దోక చేయలేను. అబ్బా ఎంత మాడుతుంది. అబ్బా ఓ వదినే, అబ్బా దాదా ఎండ బాగా కొడుతుంది, పెయ్యి మండుతుంది నాకంతా.
ఆ నువ్వే కదా కలగూర ఏర్రాము, కలగూర కావాలి.
ఏ రాగా గడ్డ గినుకో కొనకత్తరా నేను
4 ఆకులు తెంపనీయకపోతివి.
బస్ స్టాండ్ పోయి రేపు కొనకత్త కానీ పట్టు. అబ్బా ఎంత మడుతుంది నాకైతే.
హా గడ కూసుందు గడ్డ మీద.
అబ్బా
అయ్యో ఒక్క రోజుకి అంత ములముల పెడతాందా వచ్చే వరకు?
మూల మూలట అంత గీసినట్టు అవుతుంది పోయి అంత. నీకు గీస్తలేదా వదినే?
నాకేం గీత్తలేదు, నాకు అలవాటే పట్టు.
అబ్బా ఎంత మంట మడుతుంది వదినే. కింద నీళ్ళు నీళ్ళని తెచ్చుకోపోతే దూపాయి పాడు కాబట్టి.
అయ్యో ఇప్పుడు దూపు అవుతుంది అనబడితివి, ఇంట్లోకెళ్ళి వెళ్ళాంగా పోదాంపా పోదాంపా అనుకుంటా పా పా అనుకుంటా తీసుకొచ్చినావు కదా.
అయ్యో నువ్వంటే రోజు చేసిన పనా నీకు అలవాటు అయింది. నేను ఎప్పుడో ఒక్కసారి వెళ్తే నాకు పానం ఆగుతా ఎండకు తికమక కాబట్టి.
రోజు టీవీ ముందట ఫ్యాన్ వేసుకొని కూలర్ వేసుకొని ఉన్న పానమాయే, బయటకంటే గిట్టనే ఉంటది.
మేము ఈ పని చేసుకొని బతకలేదవ్వా, సిటీలో ఉంటిమి అని ఈ పని ఏం రాపాయ నాకు. ఎప్పుడో చిన్నప్పుడు చేసిన కానీ ఈ మధ్యలో బాగా ఆపైంది వదిని చేను పని.
మరో పీకుతా పీకుతా అంటే ఏదో పీకింది.
మరి బాగానే వీకుతా పీకుతా అంటే కదా, ఏది బాగానే వీకినావు కనబడుతుంది.
అయ్యో పీకే కాడికి వీకినా ఇంకేడ వీక్తా, పీకు పీకంటే ఏం పీకాలే.
మరి మాటలేమో ఇంత చేసి పొడుగు చేసినట్టు మాట్లాడతావు. బాగా ఇంటికి వాయిగా నాకు సాతగాక నేను ఓగే నువ్వు గునిపిస్తున్నావని నేను పట్టుకొని వస్తే ఎర్రటెండకు పట్టుకొచ్చి ఆగం చేయబడుతుంది.
నాకు అంతా మడుతుంది,
నీకు మండినా ఏం లేదు, ఇంత కారపొడి పోసినా ఏం లేదు.
సెల్లు మర్చిపోతాను, ఇంటికి పోయినాక చెప్తా అమ్మ సంగతి. పావాదినేపా.
అలక్యా అలక్యా గిన్ని నీళ్ళు పోయే.
సరే అత్తమ్మ,
అగా వాదినే నా ఫోన్ కనబడతలేదు. చేనుకి ఇట్లా వేయిందా ఏంది? అయ్యో అయ్యో అన్న వేయిందా ఏంది?
నీ సెల్లు నీకు ఎడకాళ్ళు నన్ను చేతిలో పెట్టుకున్నా సరిపోవట నీకు.
అయ్యో మరి అన్న వేయిందా ఏంది? దావ కాడుకు పోయేద్దాం. దావదినే
పో.
ఇగో నీళ్ళు తాగుతాండి ఇక.
ఏ ఆగే పోయిన పోయే పోయిన
అత్తమ్మ నీళ్ళు తాగి
ఏ ఆగే నీళ్ళు చల్లగుండా నా ఫోన్ కనబడతలేదే. చేను కాడకి ఇట్లా వేయింది కావచ్చు.
ఎట్లా నువ్వు మర్చిపోయి వచ్చినావా?
లేదే కొంట పోయినా కానీ
అయ్యో మీ అత్తకు పేనకాల నుంచి నన్ను చేతిలో పెట్టుకుంటూనే ఉన్నది. మళ్ళా కలగూర ఉన్న కాళ్ళు పడ్డది, ఆ కలగూర పట్టి సెల్లు మర్చిపోయింది. ఏమైనా కాళ్ళు ఉందా నీకు?
మరి
ఓ అత్తమ్మ తెచ్చుకోపో, మొబైల్ తెచ్చుకోపోన్నాడు.
ఏ ఊకో తెచ్చినా కానీ ఇగో నీ సెల్లు.
అబ్బా తెచ్చినావా? అబ్బో
సెల్లు సోకే ఉంది కానీ సెల్లు మర్చిపోతావా?
అయ్యో నేను కలగూర ఆకుల మీద చూసిన కానీ నేను నా చేతిలోకి వెళ్ళి ఫోన్ పోతుందా? నేను పోయిచ్చా కానీ.
కలగూర మీద పానం కొట్టుకుంటుందట మీ అత్తకు.
ఇగో నీళ్ళు తాగు. అవునే ఇంట్లో అట్టిగానే ఉన్నావు, ఇంకా కంది చెట్లకు నీళ్లు పడితే ఏమో
పట్టలేదు అత్తమ్మ, సాతన అయితలేదని కొంచెం పండుకున్నా.
గిట్లా వంట ఎట్లనే మన పని మనం చేసుకోవద్దా అనే బిడ్డ? ఏమన్నా బకెట్లతో పోసురా లేకపోతే ఎట్లా? పైపు పట్టి గిట్ట గిట్ట పడితే అయిపోయాయి గదానికి కూడా సాధన అవుతలేదంటే ఎట్లా?
ఇంకోసారి పడితే తీయత్తమ్మ.
ఏంది పైపుతో గిట్ట గిట్ట పడితేనే నీళ్ళు పారుతాయా? ఏ ఊకోవాదనే మనమేం మంచి మంచిగా నీళ్ళు పడుతున్నావు కా పోరిని నీళ్ళు పట్టు పోన పడుతుంది నీ ముచ్చట గాని.
ఏ ఊకోవాలనే, బిడ్డకి ఏదన్నా పని చెప్పి దాన్ని ఏమన్నా అడిగే వరకే సర్ర ఉరికత్తావు నడువిట్లకు. అసలు ఈ ఇల్లు నాదా నీదా? నువ్వు వచ్చి 6 నెలలు అవుతాంది, ఏమో నా ఇల్లు అని మర్చిపోయినట్టున్నావు.
ఏంది వదిన ఊకే గుర్తు చేయబడితే నా ఇల్లు నీ ఇల్లు అని. ఈ నీ ఇల్లు అని గుర్తుంది, నా ఇల్లు కాదని తెలిసే నాకు. మా పోతది నేను బాగా మాట్లాడుతున్నావు.
నేను గుర్తు చేస్తానా, నువ్వు గుర్తు చేస్తానవా? ఊక నేను ఇంత కట్నం పోసినా నా అల్లుడు నా బిడ్డ అని వచ్చిన 6 నెలలకు 6000 సార్లు గుర్తు చేస్తాను నువ్వే.
అంటే ఉన్నది కాబట్టి గుర్తు చేసిన, లేనిదే గుర్తు చేసిన ఏమన్నా?
ఏమో అవ్వా, నీతో ఏది మాట్లాడినా కట్టమే. మీరు నెగలనియరు, అది కానియరు. నేను పోయి ఆ కంది చెట్లకు నీళ్ళన్నా పట్టుకుంటా. ఆ చెయ్యి ఛీ, ఏమో ననుడు పాపం.
కనబడుతుంది ఎవరు నేరు నిత్తలేరు. దీనికి ఓ అక్క లేదు చెల్లె లేదు, ఒక్కతే ఉన్నది గుడ్డు గుర్రం వలే. ఏమైనా కానీ పని పని అని సత్తది. ఏందో ఊకే పనేనా?
పోనీ తీయమ్మా, ఎందుకు లొల్లి పెట్టుకున్నావు?
ఛీ, నువ్వు ఊకే చేయకు పని, చెప్పిన కొద్దీ ఇంట పని చేసుకుంటే ఇంటనే ఉండు. అటు పో ఇటు పో అంటే పోయేవు, సంపుతుంది నిన్ను పని మీద. అవి ఆమె ఎట్లయింది ఎండలో పని చేసి కర్రె పిట్టోలే, నిన్ను కూడా గట్నే చేస్తుంది.
సరే తీయే, అన్నం తినేవురా.
ఆగు, అయ్యా ఆమె తినంది నేను తింటా, ఆగు తాదే పిలువు, ఎక్క చిరు మోసుకుంటే నీళ్ళు గాని ఇద్దరం కలిసి తింటాం.
అత్తమ్మా అన్నం తినేవురా,
ఏందే
అన్నం తినేవురా అత్తమ్మా.
నాకేమద్దు, ఈ నీళ్ళు పట్టాక తింటే గాని మీ అవ్వకు మొదలే గవర్ గవర్ అవుతుంది. మీ అవ్వకు పెట్టు.
ఏమైనా నావి నేర్చత్తదేమే.
ఏందో ఏమో మీ ఇద్దరికి ఊకే వడనే వడది.
ఆ పని చేయబట్టి నిద్ర పోతుందో పోదో, ఆమె తిన్నాక తింటా, లేకపోతే నన్ను ఉంచనే ఉంచదు, రాచి రంపలా పెడుతుంది.
ఇద్దరితోని నెగలలేకపోతున్నా, ఎప్పుడు లొల్లే ఇంట్లో.
ఆ కూడద్దు కుమ్మద్దు పో, నీ కూడు తినడానికి ఏమో రాలే నేను. అవ మళ్ళీ సెల్లు మర్చిపోయింది, ఆగు ఇవాళ కాడ మర్చిపోతా పట్టుకొచ్చిన.